కావలి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కుంకుమవారిపాలెంలో గడప గడపకు వైసీపీ నాయకుల ప్రచారం. కొండాపురం మండలం కొమ్మి గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎంపీటీసీ బండ్లమూడి నాగేంద్రమ్మ ఆధ్వర్యంలో గురువారం ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి, నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి మద్దతుగా విస్తృత ప్రచారం నిర్వహించారు. పార్టీ కార్యకర్తలతో కలిసి నమూనా ఈవీఎం ప్యాడ్లో వైసీపీ ఫ్యాన్ గుర్తును చూపుతూ ఓటు ఎలా వేయాలో అవగాహన కల్పిస్తూ ప్రచారం నిర్వహించారు. ఉదయగిరి అభివృద్ధికి ఎమ్మెల్యేగా రాజగోపాల్ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం మందపాటి శేషగిరి మాట్లాడుతూ టీడీపీ బూటకపు హామీలను నమ్మి మోసపోవద్దని ఓటర్లకు సూచించారు. ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. చంద్రబాబు రాజకీయ జీవితమంతా కుట్రలు, కుతంత్రాలే అన్నారు. 14 ఏళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయనకే భరోసా లేదని, ఇక ప్రజలకు ఎక్కడ భరోసా కల్పిస్తారన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సచివాలయ, వాలంటీర్ వ్యవస్థలను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన సాగించారన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం జగనన్నను మళ్లీ సీఎంగా ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎంపీటీసీ బండ్లమూడి నాగేంద్రమ్మ, కొమ్మి సచివాలయ కన్వీనర్ పెన్నా ప్రసాద్, కుంకువారిపాలెం నాయకులు కుంకు రాజేంద్ర తదితర నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువత పాల్గొన్నారు.
నెల్లూరు పార్లమెంట్ నియోజకవర్గ ఎన్డీఏ కూటమి బలపరిచిన ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఈవీఎంలో 2వ నంబర్ సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించ ప్రార్థన. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధికి స్వాగతం పలుకుదాం.